Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలోని విశాల సహకార సంఘం ప్రారంభానికి హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘాల రైతులంటే అపారమైన గౌరవం ఉండాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్, ఆత్మీయ భరోసా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా collector Pramila Satpathy, market chairman Donta Sudhakar, Vennampalli single window chairman Billa Venkatreddy, Venkepalli single window chairman Kotha Tirupati, మాజీ ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గుండారపు శ్రీనివాస్, సంఘ డైరెక్టర్లు, రైతులు, సీఈఓ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నువ్వు జరుగు, కొంచెం లోపలికి జరుగు, ఏం కాదు, కొంచెం జరుగు.
అరే
కంగ్రాచులేషన్స్. కూర్చో కూర్చో.
అమ్మ.
లైన్ అయిపోయింది
ఇటు చూడండి.
ఆయన.
గొడవ.
మీరు కూర్చోండి, మళ్ళా వేసుకున్న వాళ్ళు. ఏ వేసుకో, వేసుకో, తీసుకో ఇప్పుడే. అమ్మ అబ్బా.
దానికి సంబంధించి అన్ని ఎంబడి ఉండి తీసుకొచ్చే విధంగా చర్యలు చేస్తాం. ఇప్పుడు మీ గుట్టకు అటెకరం ఇటెకరం చెప్పిన జాగా నేను జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసిన, ఆర్టీఓ గారికి ఆదేశాలు ఇస్తా ఉన్నారు, సర్వే చేస్తారు, మీకు దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు కోఆపరేటివ్ సొసైటీకి అనే మాట మీకు సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. నేను ఆనాడు మార్కెట్ చైర్మన్గా ఎరువులకు సంబంధించి సరఫరాల అనేక సందర్భాల్లో రైతులకు ఇబ్బంది కలిగినాడు అండగా ఉన్నాం. ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, రైతులంటే అనేకమైనటువంటి ఒక అపారమైన గౌరవం, వారికి సంబంధించి కార్యక్రమాలు జరగాలి. కాలువకు సంబంధించి మొన్న వీళ్ళందరూ వచ్చారు. ఆ కాలువ ఫ్లడ్ ఫ్లో కెనాల్ సంబంధించి ఇక్కడ దాకా నీళ్ళు రావాలంటే ఇబ్బంది అవుతా ఉంది. అంతా పూర్తిగా ఆ కాలువ మెయింటెనెన్స్ లేదు, O&M లేదంటే వీళ్ళందరినీ నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసి పంపిస్తే వెంటనే 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ నీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో శాశ్వతంగా భవిష్యత్తులో షాది చేయడానికి కూడా మొన్ననే గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర సమావేశం పెట్టుకున్నాం, కలెక్టర్ గారితో మాట్లాడించినాం. దానికి సంబంధించి నివేదిక అయితే ఉంది. సైదాపూర్ చిగురుమామిడికి సంబంధించి శాశ్వతంగా లోయర్ మానేరు డ్యామ్ అయినటువంటి వరద కాలువ ఫేజ్ 2 ద్వారా నీళ్లు గ్రామ గ్రామాలకు తీసుకొచ్చే విధంగా చర్యలు చేపడతాం. గౌరవనీయులకు సంబంధించి కొంత ప్రాంతం నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తాం. దేవాదుల ద్వారా నేను ముందే ఇప్పుడు రైతు బిడ్డగా ఈ ప్రాంతం అందరికీ నీళ్లు తెచ్చేయడం అనేటువంటి నా ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యత దిశలో పనిచేస్తా ఉన్నా. ఇవి కాక అన్ని రకాల అభివృద్ధి, రోడ్లు, ఇతరత్ర సమస్యలు, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా కలెక్టర్ గారి చొరవతో అనేక గ్రామాలకు సంబంధించినటువంటి స్కూల్స్, మన డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కావచ్చు, ఇట్లా అన్ని కార్యక్రమాలు చేస్తా. దయచేసి నేను ఒకటే మాట మళ్ళీ చెప్తా ఉన్నా, ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే నేను మీ ఎమ్మెల్యేని, మీకు హక్కు ఉంది, మీరు ఓటేసి నన్ను గెలిపించారు, మీ ఆశీర్వాదం నా దృష్టికి తీసుకురండి. నేను పరిష్కరించకపోతే బరాబర్ మీరు ప్రశ్నించండి. కానీ అట్లనే దృష్టికి లేక ఊరికి అట్టే చేసే ప్రయత్నం వద్దు. నేను కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నవాడిని. విద్యార్థి రాజకీయాల నుంచి మా అమ్మా నాయన రాజకీయాల్లో నేనే మొదటి దశ. ఎంతో ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ఈ దాకా రాగలిగినా, ఎంత కష్టపడితే ఇక్కడ దాకా రాగలిగినాం. దాన్ని కాపాడుకొని ప్రజలకు సేవ చేసే అవకాశం వాటిని దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను నిరంతరం ప్రజలకు సంబంధించి ప్రతి సమస్య మీద స్పందిస్తా. నేను ఎన్నికలకు ముందు కూడా చెప్పిన.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.